ఇలా అండి, స్పెషల్ ఈరోజు?
స్పెషలే, రోజు స్పెషలే. Hi friends, good morning. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటంటే స్వీట్ కార్న్ రవ్వ దోశ అండి.
ఓహో.
స్వీట్ కార్న్ ఆలు రవ్వ దోశ.
రైట్.
చేసుకుందాం రండి. ఫస్ట్ మనం మిక్సీలో ఒక కప్పు రవ్వ వేసుకుందాం.
రవ్వ. ఓకే.
వేసుకున్నాక ఒక కప్పు బియ్యం పిండి.
ఓకే.
ఒక కప్పు పెరుగు.
పెరుగు. పెరుగు ఒక కప్పు.
ఇది మిక్సీ పట్టుకుందాం. ఈ ఆలుగడ్డ అది తర్వాత, ఇది పట్టదు కదా.
రైట్.
తర్వాత ఇది రుబ్బుకుందామండి, మిక్సీ పట్టుకుందాం. ఇదండి, ఇది మంచి సన్నగా అయింది.
ఓహో, రైట్.
కొంచెం మంచిగా ఇది పోసేసి ఇది పక్కకు పెట్టేద్దాం.
Right, okay.
దీంట్లో నేను స్వీట్ కార్న్ ఉడకబెట్టుకున్నా, పచ్చివాసన పోతుందని. అట్లా కూడా వేయొచ్చు. స్వీట్ కార్న్ ఆలుగడ్డ ఉడకబెట్టిన దీంట్లో.
రైట్.
ఉడకబెట్టి ఇందులో వేస్తున్నా, మిక్సీలో రుబ్బుదాం.
ఫస్ట్
నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, క్యారెట్, అల్లము, ఒక ఇంచు అల్లము, కొంచెం కరివేపాకు.
ఓకే. అల్లం. కరివేపాకు. రైట్.
కొన్ని నీళ్ళు పోద్దాం.
లైట్గా.
దాన్ని దోశల పిండి మాదిరి కావాలి కదా.
ఓకే.
ఇదండి.
ఓహో, సూపర్.
ఇది ఇలా కలిపేసుకుందాం.
రైట్, బ్యాటర్ మొత్తం.
అల్లం వేసినాం, పచ్చిమిరపకాయలు అన్నీ వేసినాం కదా. ఇది ఇలా కలిపేసుకుందాం.
రైట్.
ఇదండి, ఇదైతే రుబ్బి పెట్టుకున్నాం కదా పక్కకు.
బ్యాటర్ రెడీ అయిందా?
బ్యాటర్ రెడీ అయిపోయింది.
ఓకే.
మనకి ఎంత దోశల పిండి లాగా ఎట్లుంటుంది అట్లా కావాలి.
ఓకే.
ఇగో ఇది కలుపుకోవాలి అంతా. స్వీట్ కార్ను, క్యారెట్, పచ్చిమిరపకాయలు, అల్లము, ఆలుగడ్డ ఇవన్నీ వేసిన అండి.
ఓకే.
స్వీట్ కార్న్ మంచిగా ఎక్కువ వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది ఆలుగడ్డతోటి కూడా.
ఓకే.
స్వీట్ కార్న్ మంచిగా హెల్త్కి మంచిది కదా బ్రేక్ఫాస్ట్. మనకి ఇంట్లో దోశల పిండి రెడీ లేనప్పుడు ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. బియ్యం పిండి, మన రవ్వ ఉంటే చాలు.
అప్పటికప్పుడు.
ఇదండి, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసేద్దాం.
ఓకే.
ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసినాక ఒక స్పూన్ మిరియాలు వేద్దాం.
ఆహా, రైట్.
స్పూన్ మిరియాలు వేసినా కొంచెం ఇంగువ వేసుకుందాం.
ఇంగువ. ఓకే.
చూపి దగ్గర.
ఓహో, భలే అయిందండి.
ఇంకా కొన్ని నీళ్ళు పోసుకుందాం. కొన్ని ఈ మాదిరిగా ఉంటే చాలు. కొన్ని పోసుకుందాం. సన్నగా వస్తుంది, సన్నగా వేసుకుందాము. ఉప్పు వేసుకోవాలి, ఉప్పు వేసుకుందాం.
ఉప్పు.
ఇదండి, ఈ పెంక రెడీగా ఉంది. మంచిగా వేడిగా ఉండాలి పెంక చాలా.
ఓకే.
మనకు ఎంత వెడల్పు కావాలో అంత నెయ్యి పెట్టుకుందాం.
ఓకే.
నెయ్యి అన్నా మీకు నూనె అన్నా పర్వాలేదు.
ఓకే, ఏదైనా పర్వాలేదు.
ఇది వేద్దాం. అంటే వేసుకొని
ఓహో, వెరీ నైస్.
సన్నగా వేద్దాం. లైట్ రౌండ్ కొంచెము నెయ్యి వేసుకుందాం.
ఓకే.
వేసుకొని కొన్ని ఉల్లిగడ్డలు వేసేసుకుందాం. పచ్చి మీద ఉన్నప్పుడే ఉల్లిగడ్డలు వేసుకోవాలి.
ఓకే.
మంచిగా ఉంటుంది.
సూపర్గా అనిపిస్తున్నది.
అనాలే, దీనికి అంటుకుంటాయి మంచిగా. లేదంటే తిప్పేసేటప్పుడు అన్నీ పడతాయి.
ఓకే.
ఇట్లా అంటే పచ్చి దాని మీద అంటుకుంటాయి. ఇప్పుడు తిప్పేయాలి, జర కాలాలి. ఇది కాలినాక చేయాలి. ఇదండి, ఇట్లా తిప్పేసేసుకున్నా.
ఓకే.
తిప్పేసుకున్నాక జర ఉల్లిగడ్డలు కొంచెం ఇది అయినాక స్పైసీ స్పైసీ అండి. మిరియాలు వేసినాం, అన్నీ వేసినాం కదా, చాలా స్పైసీ ఉంటే టేస్టీ టేస్టీ, చాలా టేస్టీ.
ఓహో, సూపర్.
ఇదండి.
భలే వచ్చింది బాబా. నైస్.
తీసేసేసుకో. ఇదండి.
Very nice. ఓ super, భలే వచ్చింది, మంచిగా వచ్చింది. ఓహో, అయిపోయింది. రైట్.
ఇదండి.
ఓహో.
ఇది ప్లెయిన్ దోశ, ఇది ఉల్లిగడ్డ దోశ.
రెండు సపరేట్ సపరేట్. ఫోర్ రెడీ అండి?
రెడీ రెడీ. ఇది plain dosa.
Plain.
Plain.
Okay okay.
ఉల్లిగడ్డలు వేయకుండా. ఇదేమో ఉల్లిగడ్డలు వేసింది.
Onion.
Onion dosa. తిని చూసి చెప్తా.
పచ్చడి?
పచ్చడి కొబ్బరి పచ్చడి. దీని కాంబినేషన్ కొబ్బరి పచ్చడి.
కొబ్బరి రైట్, తిని చెప్పండి. ఓహో, కలర్ఫుల్ ఉందండి.
దీని కాంబినేషన్ కొబ్బరి పచ్చడి.
ఆహా.
స్వీట్ కార్న్ రవ్వ దోశ అండి.
స్వీట్ కార్న్ రవ్వ దోశ. టేస్టీయా? అదిరిపోయింది.
కొబ్బరి పచ్చడి అయితే అద్దరిపోయింది. దోశ ఎంబడైతే ఇంకా చెప్పొద్దు. చాలా బాగుందండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా చేసుకొని తినండి. కొబ్బరి పచ్చడి ఈ లింక్ కావాలంటే కొబ్బరి పచ్చడి లింక్ ఉన్నది చూడండి. కొబ్బరి పచ్చడి పెట్టిన.
Telangana channel.
Telangana channel. బా, సూపర్. అమోఘం, అద్దరిపోయింది.
అబ్బా.
బాయ్. నచ్చితే గిట్ట లైక్ చేయండి.
ఓకే.
బాయ్.